శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మంత్రశాస్త్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఆసక్తిని కలగజేసే అంశం ఏంటంటే కర్ణ విద్యలు. దీని గురించి గతంలో నేను 2-3 వీడియోలు కూడా చేశాను. అయినా అందులో ఉన్నటువంటి విశేషాలు, లోతైన అంశాల గురించి ఆ మార్గాన్ని ఎంచుకుని ప్రయాణం చేస్తున్న వాళ్ళల్లో ఆ ఆసక్తి అలాగే ఉండిపోయింది ఈరోజు దాకా. వాళ్ళ కోసం చిన్న చిన్న ఉదాహరణలతో ఈరోజు కార్యక్రమాలు చేస్తాను. నేను 14 సంవత్సరాల వయసులో నా కుల వృత్తి అయినటువంటి పౌరోహిత్యంలోకి వచ్చాను. ఇందులో సుమారుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు గడిచిన తర్వాత మంత్రశాస్త్రం మీద ఆసక్తి కలిగింది. అది కూడా ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత తనకు కొన్ని క్రియలు చేస్తారు, చిన్న కార్యం పెద్ద కార్యం అని. ఇటువంటి వాటికి కూడా వెళ్ళడం రుద్రభూమికి, అక్కడ చేస్తున్న పనులన్నీ చూడడంలో అసలు మనిషి చనిపోయిన తర్వాత వాడికి భోజనం పెట్టడం ఏంటి, వాడికి కార్యక్రమాలు చేయడం ఏమిటి, అది కాకి రూపంలో వచ్చి తినడం ఏంటి, వీటి వెనకాల ఉన్న వాస్తవికత ఏంటి అనే ఆలోచన నాలో బలంగా కలిగేది అప్పట్లో. దాని గురించి శోధన చేస్తున్నప్పుడే నాకు మంత్రశాస్త్రానికి సంబంధించిన అంశాలు పరిచయం అయ్యాయి. దాని గురించి శోధించుకుంటూ అనేక మందిని సంప్రదించి చివరికి మా కుటుంబంలోనే ఒక గొప్ప వ్యక్తి ఉన్నారని తెలుసుకుని ఆయన ఆశ్రయించాను. నా అదృష్టవశాత్తు ఈ రోజున ఆయన నాకు పరమ గురువు గారు అనమాట. ఆయన దగ్గర కొద్ది రోజులు ఆ విషయ జ్ఞానం కోసం చాలా ప్రయత్నం చేశాను. నా చాలా చిన్నతనం. అప్పుడు ఆయన అనేవారు, నీది ఇంకా చాలా వయస్సు చిన్నగా ఉంది, ఇక నువ్వు ఇందులోకి ప్రవేశించి ఇవన్నీ నేర్చుకునేటప్పటికీ ఆ వయసుకు నేను ఉండకపోవచ్చు బహుశా, అందుచేతను నీకు చక్కటి గురువుగారిని పరిచయం చేస్తానని చెప్పేసి నా స్వగురువుల్ని నాకు పరిచయం చేశారు. ఆ తర్వాత తర్వాత మంత్రశాస్త్రానికి సంబంధించిన అభ్యాసాల్లోకి వచ్చా. ఈ అభ్యాసం చేస్తున్నప్పుడు, ఇందులోకి ప్రవేశించినప్పుడు నేను కూడా అందరిలాగే చిన్నతనంలో పాతకాలం సినిమాలు చూసేవాడిని. అందులో ఈ మాయలు మంత్రాలు ఇవన్నీ చూసి నిజ జీవితంలో కూడా నేను ఒక స్థాయికి వచ్చేటప్పటికి అటువంటివన్నీ నేర్చుకోవాలని చెప్పి లోపల ఆశ చాలా కలిగింది. దానికోసం చాలా ప్రయత్నాలు చేశాను. జేబులో డబ్బులు లేకపోయినా కానీ చాలా ప్రదేశాలు తిరిగా వీటి గురించి తెలుసుకోవడానికి. ఎన్నో రోజులు ఉపవాసాలు ఉన్నాను. ఇప్పుడు దొరికినంత సమాచారం అప్పట్లో దొరికేది కాదు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు సామాజిక మాధ్యమాల్లో వ్యూస్ కోసమో లేకపోతే ఆసక్తితోనో ఏదో వీడియో చేసి పెడుతున్నారు. అప్పట్లో అంత సమాచారం కూడా లేదు. అయితే పుస్తక జ్ఞానం లేకపోతే అనుభవ జ్ఞానం, ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చుని మనం నేర్చుకోవాలి, లేదా పుస్తకాలు చూసుకుని చదువుకోవాలి తప్ప. అప్పట్లో నిజంగా వచ్చిన పుస్తకాలన్నీ కూడా ప్రామాణికమైనవి. చాలా మంచి మంచి గ్రంథాలు ఉండేవి. కాకపోతే అందులో ఎక్కువ శాతం సంస్కృతంలో ఉండేవి. దానికోసం ఈ స్మార్తం కానీ వేదం కానీ నేర్చుకునే విద్యార్థులకి తొలి రోజుల్లోనే సంస్కృతం నేర్పేవారు. అలా కొద్దిపాటి జ్ఞానంతో అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేసేవాడిని. ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆశ చావట్లేదు కర్ణ విద్యల గురించి. దాని గురించి ఎప్పుడు గురువుగారి దగ్గర ప్రస్తావన తెచ్చినా కానీ ఆయన సరిగా స్పందించేవారు కాదు. అంటే అవి మంచివి కాదండి. గతంలో చెప్పారు వాటి జోలికి వెళ్ళకనైనా అని చెప్పేసి, అయినా లోపల ఆసక్తి చావట్లేదు. దాని గురించి నేను పదే పదే గురువు గారు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఆయన విసుక్కునేలా కాకుండా నేను ఆయన దగ్గర కూర్చొని మృదువుగా అడిగేవాడిని. ఆయన ఆ సందర్భానికి తగ్గట్టుగా స్పందించేవారు. కానీ నాకు తృప్తి రాలేదు. ఏదో చెయ్యాలి, నేర్చుకోవాలి, మనం కూడా మన ముందు కూర్చున్న వాళ్ళ గురించి కానీ, లేదా మనం ఎవరి గురించి అయితే ఆలోచిస్తామో వాళ్ళ గురించి చాలా విషయాలు తెలుసుకోవాలనే ఆ ఆసక్తి బాగా బలంగా అయిపోయింది. మంత్రశాస్త్రంలో పూర్వ విద్యాక్రమాలు, ఉత్తర విద్యాక్రమాలు ఇవన్నీ వరుసగా చదువుకుంటూ వెళ్తున్నాను. కానీ వెలితి మాత్రం అలాగే ఉండిపోయాయి. ఒకడు ఒక స్త్రీని వివాహం చేసుకుందాం అనుకున్నాడు. ఆ స్త్రీ కన్నా గొప్ప స్త్రీ తన జీవితంలోకి వచ్చినా కానీ ఏదో ఒక రోజున పాత స్త్రీని గుర్తు తెచ్చుకుంటాడు వాడు. నిజంగా ఆ స్త్రీతో వాడు దుర్భరమైన జీవితం అనుభవించాలి అని రాసిపెట్టున్నా, లేకపోతే ఆ స్త్రీని చేసుకుంటే అలాంటి స్థితికి వెళ్తాడని వాడికి ముందుగానే తెలిసినా కూడా ఇంత గొప్ప స్త్రీ పక్కనున్న ఆ స్త్రీ గురించి ఆలోచిస్తాడు. అలాగే మహావిద్యాక్రమాల్లోకి ప్రవేశించి ఇంత గొప్ప గొప్ప విద్యలు నేను చదువుకుంటున్నా కూడా ఇంకా నాకు ఆ తుచ్చమైన ఆలోచన పోలేదు. అంటే కర్ణ విద్య చెప్పుకోవాలి దాని గురించి అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తున్నాను వినండి. దక్షిణ భారతదేశంలో దీనికి సంబంధించిన అనుభవజ్ఞులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి దాంట్లో ఉన్న లోతు ఏంటో తెలిసిపోయింది. దాంట్లోకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో కూడా తెలిసిపోయింది. అందుచేత ఇంకా అది పట్టుకుని వేలాడేవారు ఉత్తర భారతదేశంలోనే ఉన్నారు. కర్ణ విద్య చెప్పుకున్నటువంటి వాడు కుటుంబ సంపదను కోల్పోతాడు. కేవలం ఆర్థికంగా కాదు నేను చెప్తుంటా, కుటుంబ సంపద, తను తన తర్వాత తన తరం ఏదైతే ఉందో వీటన్నిటినీ కూడా బలహీనపరిచేస్తాడు. కర్ణ విద్య చేసిన వాళ్ళలో మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ కర్ణ విద్య చేశారు గొప్పగా, అంటే పైశాచిక విద్యలు చేశారు గొప్పగా. నేను ఈ రోజున వాళ్ళ పరంపరలో కొనసాగుతున్నానన్న వాళ్ళు ఎవరు లేరు. లేదా వారు పెట్టిన భిక్షతో నేను కాలక్షేపం చేస్తున్నాను, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నేను విలాసంగా భోగంగా ఉన్నానన్న వాళ్ళు ఎవరు లేరు. దానికి కారణం ఏంటంటే పైశాచిక విద్య ఎప్పుడూ కూడా తన తర్వాత తరాలను కూడా బలహీనపరిచేస్తూ ఉంటుంది. ఆ కారణం చేత తన తర్వాత తరాలను వృద్ధి చేయాలనుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా కర్ణ విద్యలోకి ప్రవేశించరు. ఇదేంటండి కర్ణ విద్య అంటే పైశాచిక విద్యే కాదు కదా, దీంట్లో తృతీయంలో గొప్ప విద్యలు కూడా ఉన్నాయి కదా, మంత్రశాస్త్రంలో కూడా ఉన్నాయి కదా అనుకోవచ్చు. మంత్రశాస్త్రంలో ఉన్న ఏ విద్య కర్ణ పిశాచిని విద్యతో సరిపోదు. ఇవి కేవలం స్ఫురణ విద్యలు మాత్రమే. అంటే ఒక వ్యక్తికి కళ్ళు మూసుకుంటే అవునా కాదా ఇటువంటివి చెప్తుంది తప్ప లోతైనటువంటి సారాంశం మన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి గురించి లోతైన అంశాల గురించి ప్రస్తావించదు. అది కూడా గడిచిపోయినటువంటి కాలం గురించి, మనకి భవిష్యత్తు ఏదైతే ఉందో భవిష్యకాలం గురించి స్ఫురణలు మాత్రమే తెలియజేస్తూ ఉంటుంది మంత్రశాస్త్రంలో చెప్పబడేటువంటివి. కానీ పైశాచిక విద్య ఏంటంటే హ్యాకింగ్, ఒక మనిషికి సంబంధించి లోతైన అంశాలు. వాడు సంవత్సరం పేరు చెప్పి రాత్రా పగల ఆ సమయంలో ఏ తిన్నాను అని అడిగితే కనుక దానికి సమాధానం చెప్పగలుగుతాడు. అంత లోతైనటువంటి పరిస్థితి ఉంటుంది కర్ణ పిశాచిని సంప్రదాయంలో. ఇది చేసేవాళ్ళు చాలామంది సన్యసించిన వాళ్ళే. ఒకవేళ నిజంగా గృహస్థాశ్రమంలో ఉన్నా దాని బాధ తట్టుకోలేక సన్యసించేసి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళే. ముందు కర్ణపిశాచిని విద్యల్లోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటి ప్రభావం కుటుంబం మీదే ఉంటుంది. కర్ణపిశాచి విద్యను చదువుకుని సాధన చేసి నేను ఉన్నతున్నయ్యాను, నా కుటుంబాన్ని బాగా చూసుకున్నాను అన్నవాళ్ళు ఎవరూ లేరు. అందరూ ఇబ్బంది పడిన వాళ్ళే. అందుచేతన పైశాచిక విద్యల్లోకి వెళ్ళే ముందు ముందు అన్నీ ఆలోచించుకోవాలి. ఎవరు వెళ్తారు దీంట్లో కంటే సన్యసించిన వాళ్ళు. కుటుంబం ఎవరూ లేరు, నేను అనాథనే, ఈ సందర్భంలో నేను ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఉన్న 4 రోజులు నేను మంచి కాలక్షేపం చేయాలనుకునే వాళ్ళు కర్ణ విద్యా విధుల్లోకి వెళ్తారు. ప్రత్యేకంగా నా శోధనలో నేను ఉత్తర భారతదేశానికి వెళ్ళిన తర్వాత చాలామంది దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ అనుభవజ్ఞులు, వాళ్ళు కర్ణపిశాచిని విద్య చేస్తున్న వాళ్ళే, అనేక పైశాచిక విద్యలు చేస్తున్న వాళ్ళే. వాళ్ళతో సంప్రదించడం, వారితో సన్నిహితంగా ఉండడం వల్ల నేను తెలుసుకున్న అంశం ఏంటంటే, వాళ్ళు నిజంగా ఓ పిల్లాన్ని చూసినట్టుగానే చూశారు నన్ను. ఆ సమయంలో నేను ఎలా బాగుపడాలో దానికోసం వాళ్ళు చెప్పగలిగే అంశాలు చెప్పారు. వాళ్ళు చెప్పిన దాంట్లో సారాంశం ఏంటంటే, ఈ రోజున నీకు ఫలితం కనిపించినా కనిపించకపోయినా నువ్వు చదువుకునేటువంటి క్రమ విద్యలు ఏవైతే ఉన్నాయో అవి భవిష్యత్తులో నీ ఉన్నతత్వానికి దోహదపడతాయి. ఈ రోజున చెప్పుకునేటువంటి కర్ణ విద్యలు, పైశాచిక విద్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికిప్పుడు శోభించినట్టుగా అనిపించిన భవిష్యత్తులో నిన్ను పూర్తిగా బలహీనపరుస్తాయి, నీ ఉనికిని కూడా కనుమరుగు చేసేస్తాయని చెప్పారు. నేను వాళ్ళతో గడిపినటువంటి సుమారు 3 మాసాల ప్రయాణంలో నేను నేర్చుకున్నది అది. తర్వాత దాని గురించి చాలా శోధన చేశాను, చాలామంది అనుభవజ్ఞులు కలిశాను. ఇక నాకున్నటువంటి చిన్న చిన్న సందేహాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఒక మాస్టర్ అవ్వాలంటే ఒకప్పుడు వాడు కూడా విద్యార్థి. అలాగే ఈ రోజు నేను ఓ స్థానంలో కూర్చుని మాట్లాడుతున్నానంటే ఒకప్పుడు దాని గురించి చాలా శోధించిన వాళ్ళే. అయినా దాని మీద ఆసక్తి పోలేదు నాకు. దాని గురించి విపరీతమైన ప్రయత్నం చేశాను. ఇప్పుడు భారతదేశంలో ఏవైతే గొప్ప గొప్ప ప్రదేశాలు విపరీతమైన తాంత్రికాన్ని కలిగి ఉన్నాయన్నారో ఆయా ప్రదేశాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ చేశాను. ఎవరి ద్వారా వెళితే వాళ్ళు మాట్లాడతారో వాళ్ళ ద్వారానే వెళ్ళాను. ఇదంతా కలిసి 11 విధులకు సంబంధించినటువంటి సమగ్రమైన సమాచారాన్ని సంపాదించగలిగాను. ఇది దేనికోసం అంటే అంతరించిపోకూడదు విద్య అని తప్ప దీన్ని ప్రేరణ చేసి ధనార్జన చేద్దామని కాదు. వాస్తవంగా చెప్పాలంటే సుమారుగా 3 మాసాల వ్యవధిలో ఏ కర్ణపిశాచిని విద్య అయినా సరే బలపడుతుంది. దాన్ని వినియోగించుకోవడం మొదలు పెడితే 12 సంవత్సరాల పాటు ఆ వ్యక్తి చెప్పింది జరుగుతుంది, వ్యవస్థను సృష్టించేస్తాడు. ఈ 12 సంవత్సరాల లోపులో మోహావేశాలు, అతనికి ఆంతరంగికంగా ముందుగానే నియమం ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉండాలని. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు వచ్చిందో మనం దానికన్నా అదనమైనటువంటి ఒక భోగాన్ని ఆశిస్తాం. తద్వారా అనేక రకాలైనటువంటి ఆనందాలు కలగజేసేటువంటి మధు పదార్థాలు స్వీకరిస్తారు.
ఇక దీంతో సరిపోకుండా మన జీవితంలో ఏది లోటో దాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. కర్ణ విద్యా విధుల్లో ముందు చెప్పే అంశం ఏంటంటే, వ్యక్తిగతంగా తనని తాను ఆనందపరుచుకోవడానికి ఏ రకమైన పదార్థాలను ఉపయోగించవచ్చు, ఒక స్త్రీ తప్ప. స్త్రీ జోలికి వెళ్ళినటువంటి వాడు కర్ణ విద్యా సంప్రదాయంలో బలహీనపడిపోతాడు. అందుచేతను మనకు అన్ని సంపదలు దగ్గర ఉన్నాయి, అన్ని భోగాలు ఉన్నాయి. ఏదైతే లోటుగా ఉందో దాని గురించే మనిషి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే స్త్రీ గురించి ఆలోచన పెరుగుతుంది. తద్వారా ఇదేం చేస్తుంది విద్య, ఏదైతే వీడు కావాలనుకుంటాడో దాన్ని ఖచ్చితంగా అందించే లక్షణాన్ని కలిగి ఉంటుంది. అందున ఏ రోజున వీడి దగ్గర నుంచి పారిపోదామని చూస్తుంది. వీడి దగ్గర ఉండి ఉద్ధరించబడదాం అంటే వాడు ఏదో పెట్టింది మనం స్వీకరిద్దాం, ఇలాంటి ఆలోచనలు ఉండవు. వీడు ఎప్పుడు తప్పు చేస్తే ఎప్పుడు వాడి దగ్గర నుంచి మనం బయటికి వెళ్ళిపోదామనే ఆలోచనలోనే ఉంటుంది. అందుచేతను వాళ్ళు తప్పుడు ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాంట్లోనే చాలామంది దొరికిపోతారు. 100లో 100 మంది ఈ ఒక్క విషయంలో దొరికిపోయిన వాళ్ళే. అలాగే కర్ణ విద్యా సంప్రదాయంలో చాలామంది పాడైపోయారు. ఎవరైతే సన్యసించి ఇక స్త్రీలకు సంబంధించినటువంటి ఏ లోలత్వం లేకుండా పూర్తిగా దాన్ని అనుసరిస్తూ ఉన్నవాళ్ళు ఉన్నారో ఈ రోజుకి బాగానే ఉన్నారు. కానీ వాళ్ళు ఏ రోజున కూడా ధనార్జన కోసం విద్యను ఉపయోగించలేదు. వాళ్ళు కేవలం ఆ మార్గాన్ని ఆసక్తితో, చిన్నతనంలో వాళ్ళల్లో కలిగినటువంటి ఆసక్తి ఏదైతే ఉందో దాంతో అభ్యసించి ఈ రోజుకి కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో చేసిన తర్వాత కింద కామెంట్స్లో వస్తాయి, అటువంటి వాళ్ళ నెంబర్లు నాకు ఇవ్వండి. ఈ సంప్రదాయంలో ఉన్నవారు ప్రత్యేకంగా ఫోన్లు మాట్లాడడం, ఇంకొకరి సమస్యలు తీర్చడం కోసం ప్రయత్నం చేయడం లాంటివి ఏం చేయరు. వాళ్ళకి తెలుసున్న వాళ్ళు లేదా అనుకోకుండా వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళతో వాళ్ళు మాట్లాడతారు తప్ప వాళ్ళు వ్యాపార ధోరణిలో ఉండరు. వాళ్ళు మొబైల్ వాడడానికి ఇష్టపడరు కదా, ఇంకా వాళ్ళ అపాయింట్మెంట్లు ఎందుకు ఇస్తారు, మనతో మాట్లాడి మన సమస్యలు ఎందుకు చెప్తారు. కానీ ఇటువంటి వాళ్ళు ఉన్నటువంటి భారతదేశం మొత్తానికి ఏకైక ప్రదేశం ఏంటంటే వారణాసి మాత్రమే. పై ప్రపంచానికి వారణాసిలో ఇటువంటి విద్యలు ఉన్నాయని ఏమీ కనిపించదు. విశ్వనాథుడు ఉంటాడు, వారాహిమాత ఉంటుంది, అన్నపూర్ణమ, విశాలాక్షి ఇవే తెలుస్తాయి తప్ప ఈ విద్యలకు సంబంధించి అఘోరాలు ఉంటారని తెలుసు, నాగసాధువులు ఉంటారని తెలుసు. కర్ణ విద్యా సంప్రదాయంలో పూర్తి చదువు చదువుకుని ఈ రోజు కూడా కాలక్షేపం చేస్తున్నవారు వారణాసిలోనే ఉన్నారు. అటువంటి వారిని కేవలం మనం శోధించి మనం తెలుసుకోవాలి తప్ప అక్కడ గడ్డం మీసం పెంచిన ప్రతి ఒక్కళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు మాత్రం కాదు. మనం వెళ్ళామంటే ముందు మనం ఒంటి మీద ఉన్న బంగారం అక్కడ పెట్టమంటారు. అప్పుడు మనం పెట్టలేదనుకోండి, నువ్వు దీన్నే కాదనుకో, నేను నీకు మంత్రం ఏం చెప్తాను, విధానాలు ఏం చెప్తానంటారు. అలా ఆ మాటలు చెప్పే వాళ్ళలో కూడా 90% మంది అబద్ధం చెప్పేవాళ్ళే. కాబట్టి మనకు తెలుసున్న వాళ్ళ ద్వారా మాత్రమే వాళ్ళ గురించి శోధించే ప్రయత్నం చేయాలి. మళ్ళీ వెనక్కి వెళ్దాం. నాకు సుమారు 18 సంవత్సరాల వయసు వచ్చింది. నేను శాస్త్రంలో చెప్పాను కదా, మహావిద్యాక్రమంలోకి వచ్చాను. తర్వాత నేను బయటికి వెళ్ళి శాస్త్రానికి సంబంధించి, శాస్త్రం అంటే ఈ కర్ణ విద్యా సంప్రదాయానికి సంబంధించిన విధులు చెప్పుకునే ప్రయత్నం చేశాను. చాలా చోట్ల తిరిగాను, అనుభవజ్ఞులు కలిశాను, వాళ్ళ దగ్గర మంచి సమాచారాన్ని స్వీకరించాను. ఇవన్నీ జరిగిన తర్వాత నాకు అర్థమైన అంశం ఏంటంటే, చెప్పాను కదా వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు నాకు చెప్పిన మాట అది, ఏదైతే నీకు ఉన్నతత్వాన్ని ఇచ్చేటువంటి సంప్రదాయం ఉందో దాంట్లోనే కొనసాగు, వీటి జోలికి వచ్చి ఇలా ఇబ్బంది పడకు అని చెప్పేసి.
వాళ్ళ అనుభవాలు వాళ్ళు తెలియచేశారు. ఇవన్నీ విన్న తర్వాత మనిషి బ్రతికుండగా ఎందుకు ప్రత్యక్షమైన నరకాన్ని చూడాలి అనేటువంటి ఆలోచన నాలో వచ్చింది. అప్పుడే ఇంకా ఆమ్నాయానికి ప్రాధాన్యత ఇచ్చి క్రమంలో కొనసాగాను. ఈ కర్ణ విద్యా సంప్రదాయం వినడానికి, చదవడానికి చాలా ఆసక్తిగా ఉంటుంది. అభ్యాసం కూడా శాస్త్రంలో చెప్పిన మిగిలిన మంత్రాలు ఎలాగైతే ప్రేరణ చేస్తాం, ఎలా జపం చేస్తాం, ఇది కూడా అలాగే ఉంటుంది. కానీ అన్ని మంత్రాల్లాగా ఇది మనల్ని రక్షించేదైతే కాదు. ఇది దేనికోసం సృష్టించబడిందంటే చెప్పాను కదా, ఎవరూ లేనటువంటి వాళ్ళు, కుటుంబం పట్ల ఆపేక్ష లేని వాళ్ళు, కొంతమంది కొన్ని సామ్రాజ్యాల దగ్గర ఉండి రాజులకి రాజధర్మాలకి సహకారం చేయడం కోసం, శత్రువులు ఎవరైనా ముందుగా దాడి చేసే ఉద్దేశం ఉంటే వాళ్ళ యొక్క కదలికలు ముందుగానే పసిగట్టి రాజుగారికి తెలియచేయడం కోసం ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించేవారు. ఈ విద్యలన్నీ దానికోసమే సృష్టించబడ్డాయి. కానీ కర్ణ విద్యా సంప్రదాయంలో ఒకే ఒక్క మాట చెప్తున్నాను, భవిష్యత్తు మాత్రం ఎప్పుడూ చెప్పదు. గడిచిపోయినటువంటి కాలంలో మనం చేసిన పనులు ఎప్పుడైతే మన ముందు వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారో అవి విన్న తర్వాత ఇంతకన్నా గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఎవరూ లేరని మనం అనుకుంటాం. ఎందుకంటే అసలు మనకి మాత్రమే తెలిసిన వ్యక్తిగతమైన రహస్యం అది. దీన్ని హ్యాకింగ్ అంటారు. ఇది ఎలాంటి హ్యాకింగ్ అంటే మామూలుగా టెక్నికల్గా చెప్పాలంటే ఒక పరికరం ఉంటే దాన్ని హ్యాక్ చేస్తారు. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు హ్యాక్ చేసేస్తారు. దాంతో వాడి ఆలోచనలు ఏమున్నాయో అవన్నీ చెప్పేస్తారు. ఇవన్నీ విన్న తర్వాత ఈయన మన కోసం పుట్టాడేమో అనుకుంటాం. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే మన బాధలన్నీ తీరిపోతాయేమో అనుకుంటాం. ఒక్కసారి అలాంటి వాళ్ళకి కనెక్ట్ అయ్యాము అంటే కనుక జీవితాంతం దానికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. మనం వాళ్ళకి దాస్యం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పూర్తిగా వాళ్ళకు లొంగిపోయినట్టు. ఆ రోజులగైతే వాళ్ళు మనతో ఎలాగైనా ఆడుకుంటారు. అంచేతను అటువంటి వాళ్ళని ఆశ్రయించడం కన్నా చక్కగా శ్రీక్రమానికి సంబంధించిన విధులు అభ్యసించడం సర్వోత్తమం. ఇదంతా ఎందుకోసం చెప్తున్నానంటే ఈ వీడియో చూసే వాళ్ళల్లో 99% ఈ విద్యల మీద ఆసక్తి ఉన్న వాళ్ళే ఉంటారు. అంచేతను ఈ విద్యల్లోకి ప్రవేశించాలంటే మొట్టమొదట కుటుంబం మీద ఆపేక్ష మొత్తం వదిలేయాలి. దాంట్లోకి వెళ్ళాక 12 ఏళ్ళు మనం భోగం అనుభవిస్తాం కదా, బాగానే ఉంటుంది కదా అని అనుకుని ఆ మార్గంలో దిగితే కనుక మనం అందులో దిగిన తర్వాత మళ్ళీ మనం రియాలిటీలోకి వద్దామని మనం ప్రయత్నం చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. గతంలో అప్సరకు సంబంధించిన ఒక వీడియో చేసినప్పుడు ఒక మాట చెప్పాను. ఎవరైతే వారి శరీరం ప్రపంచానికి చూపిస్తే చీచీ అంటారో, అంటే అంత చిరాగ్గా ఉంటాడో, వాడు శారీరకమైన సుఖాన్ని ఒక స్త్రీతో అనుభవించడం కోసం సగటు ఒక స్త్రీ దగ్గరికి వెళ్తే స్త్రీ రానివ్వదు కాబట్టి వారు ఆ రకమైన భోగాలు కనీసం నిద్రలో అనుభవించడం కోసం అప్సరని ప్రేరణ చేస్తారని చెప్పాను. ఇది కూడా అంతే. ఒక వ్యక్తి జీవితంలో దేనికి పనికి రాకుండా పోతే, ఇంకా వాడి వల్ల సమాజానికి కానీ వాడికి సమాజంతో కానీ ఏ పని లేకపోతే కనుక ఈ జీవితం వృధా అనుకున్న వాళ్ళు మాత్రమే దీంట్లోకి ప్రవేశిస్తారు. మీ అందరి శ్రేయస్సు కోరి చిన్న మాట చెప్తున్నాను. శ్రీక్రమం చాలా గొప్పది. ఇందులో ప్రారంభం అయిన తర్వాత తొలి 5-6 సంవత్సరాల్లో ఏ రకమైన పెద్ద మార్పులు కనిపించకపోవచ్చు. కానీ తర్వాత భవిష్యత్ చాలా బాగుంటుంది. ఈ యొక్క పైశాచిక విద్యలు, ఈ కర్ణ విద్యలు ఇటువంటివి ఎంచుకున్నటువంటి వాళ్ళు తొలి రోజుల్లో బహుశా ఏదైనా భోగాలు అనుభవించవచ్చు. కానీ ఎదరికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పృథ్వీలో కలిసిపోతారు. సర్వే జనాః సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.